సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమాకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యందును సహోదరి సహోదరుడ ఈ లోకములో మనము జీవిస్తున్నప్పుడు మానవ జీవితములో ఒకరికొకరు తోడు ఒకరికొకరు అవసరము ఏర్పడుతూ ఉంటారు చాలా సందర్భాలలో మనము మనుషులున్నా కూడా ఒంటరి వారిగా బ్రతుకుతూ ఉంటాం కొన్నిసార్లు మన జీవితములో కలిగినటువంటి పరిస్థితులను బట్టి అందరినీ కోల్పోయి ఒంటరిగా జీవిస్తూ ఉంటాం ఒంటరితనాన్ని జయించలేక అనేక మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు దేవుడు మోసేకు తోడైనట్లుగా మనందరికి ఆయన తోడుగా ఉండే దేవుడు ఎవరికి ఎవరు తోడు కాదు గాని దేవుడే మానవునికి తోడని మానవుడు ఏ స్థితిలో ఉన్నా మానవుని దగ్గరకు రాగలిగిన వాడు మానవునికి తోడుగా ఉండగలిగిన వాడు దేవుడు ఒక్కడే సహోదరి సహోదరుడా ఒకవేళ ఒంటరితనాన్ని అనుభవిస్తూ నాకెవరూ లేరు నేను ఒంటరి వాడును ఒంటరి దానను అని ఒకవేళ నీవు అనుకుంటే దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు నేను మోషేకు తోడయినట్లుగా మీకును నేను తోడయి ఉంటాను దేవుడు మనల్ని ఎన్నడూ అయినా విడవను ఎడబాయను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఎందరు నీతో ఉన్న ఒకవేళ దేవుడు లేకపోతే మన జీవితములో ఎన్నున్నా కూడా అది నిష్ప్రయోజనమే ఆయన నన్ను విడువని ఎడబాయిన దేవుడని నీవు విశ్వసించగలిగితే దేవుడు మీ జీవితాలలో ఆయన ఎన్నడూ కూడా చెయ్యబడి ఉండి దేవుడు అద్భుతాలు చేశాడు ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగించాడు దేవుడు తోడై ఉండి తన బాహువులను చాపి అద్భుతాలను దేవుడు చేశాడు అదే దేవుడు ఈ ఉదయ కాలము నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన మనకి తోడయిన దేవుడు పరిశుద్ధ గ్రంథములో నుండి యహోశివ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ నీ చదువుదాం నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును నేను మోసేకి తోడయిండునట్లు నీకును తోడయిండును ఈ ఉదయ కాలము ఒకవేళ మీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి అధైర్యము చెందుతూ దిగులు పడుతూ ఉంటే దేవుడు యహోషవాకు తెలియచేస్తున్నట్లుగా నేను మోసేకు ఉన్నట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు మనము ఆయన్ని విడిచిపెట్టాలి గాని ఆయన మనల్ని ఎన్నడూ కూడా ఆయన విడనాడే దేవుడు కాదు నీవు కష్టములో ఉన్నా నీవు శ్రమలో ఉన్నా నీవు ఏ స్థితిలో ఉన్నా ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు ఆయన నిన్ను బలపరిచే దేవుడు ఆయన ఎడబాయిన దేవుడు నిన్న నేడు నిరంతరము కూడా ఆయన ఒకే రీతిగా ఉండే దేవుడు సహోదరి సహోదరుడా ఈ దినా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని నీవు గ్రహించగలిగితే మీరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఎలాంటి స్థితిలో ఉన్నా మీ జీవితాలలో అధైర్యము చెందరు దిగులు పడరు ప్రతి పరిస్థితిలో కూడా మీరు ధైర్యముగా ముందుకు వెళ్ళగలుగుతారు ఆ అధైర్యము చెందుతూ ఉన్నామంటే నేను ఒంటరి వాడను నాకు ఎవరూ లేరనేటువంటి అభద్రతతోనే జీవిస్తున్నాం దేవుడు మనకి తోడై ఉంటే మనకి హాని చేయగలిగిన వాడెవడు మనము నదులలో బడి వెళ్ళినా అగ్నిలో బడి వెళ్ళినా శ్రమల కొలుమిలో ఉన్నా ఏది కూడా మనల్ని ముంచలేదు ఏది మనల్ని కాల్చజాలదు ఎందుకు అని అంటే దేవుడు మనకి తోడుగా ఉండి వాటన్నిటిలో మనము జయించటానికి మనము నిలబడటానికి మనము విజయాన్ని సాధించటానికి ఆయనే మన పక్షముగా తోడుగా ఉండి ఆయన యుద్ధమును చేయగలిగిన దేవుడు దేవునికి సోతురా సహోదరి సహోదరుడా నీవెన్నడూ ఒంటరివి కావని దేవుడు నీకు తోడున్నాడని ఈ ఉదయకాల కాల సమయంలో నీవు గుర్తించి దేవుని ఎందుకు నమ్మిక కలిగి జీవిస్తే దేవుడు విషయాలలో ఆయన మనకు ఇమానియలు దేవుడుగా ఉండి ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము యుగ యుగాలు ఆయన మనకి తోడుగా ఉండే దేవుడు అట్టి ఉన్నతమైన తోడు ప్రభు మనందరికీ ఈ ఉదే కాలము దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందా కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు చెల్లిచున మీ అపారమైన ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలందరినీ వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను ఎవరైతే నేను ఒంటరిని అని కుమిలిపోతూ నలిగిపోతూ నిస్సాహితలోనికి నెట్టివేయబడుతూ అధైర్యముతో ఆదరించి ఇమానియలు దేవుడిగా వారి జీవితాలలో మీరు తోడుగా ఉండి ప్రతి పరిస్థితిలో వారు మీ అందు విశ్వాసము కలిగి ప్రతి శోధనను కష్టమును ప్రతి పరిస్థితిని వారు జయించగలిగినట్లు మీరే సహాయము చేసి మోషేకు తోడైనట్లు యహోషవాకు తోడైనట్లు దాని తోడైనట్లు మాకును మీరు తోడయ్యండి మీ నిత్యత్వము చేరు వరకు మేము కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు విశ్వాసము గలవారమే జీవించగలిగినట్లు అటు సహాయమును మాకందరికీ దయచేసి మీరే బలపరిచి మహిమా ఘనుత ప్రభావములు పొందమని ఏ నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె